ఏంటి చూస్తున్నావు? తన పక్కన కూర్చోవాలా? సిగ్గుపడకుండా చెప్పు. అయినా మీకిదేం కొత్త కాదుగా. కావాలంటే నేను లేస్తా, వచ్చి కూర్చో.
పక్కనే కూర్చొని రాసుకుంటూ పూసుకుంటూ వద్దాం అనుకుంటున్నావా? ఆల్రెడీ తగులుకుందేగా. చిన్న ఇల్లు కావాలా, పెద్ద ఇల్లు కావాలా, మేస్త్రికి ఏ ఇల్లు కావాలి? చిన్న ఇల్లు కావాలా, పెద్ద ఇల్లు కావాలా, మేస్త్రికి ఏ ఇల్లు కావాలి?
బయటికి పో.
ఎక్కడికే?
చిన్నింటికి.
ఏయ్, ఎందుకే వాడిని ఇప్పుడు నీళ్ళలో పడేసావు?
నువ్వెవడవి?
నేను వాడి ఫ్రెండ్ని.
సరే పో.
ఎక్కడికి?
అదే లొకేషన్కి రా. నువ్వెవడవురా?
సార్ వాళ్ళిద్దరు ఎవరో నాకు తెలియదు సార్.
తెలివైన వాడివిరా. పో. రేయ్, జాగ్రత్తగా ఒడ్డుకు చేరండి.
ఏరా అబ్బాయిలు, పడవగాని బోత కొట్టిందేటి?
లేదన్నా, మమ్మల్ని ఒక నీళ్లలో తోసాడు.
ఎవడరాడా?
ఆ అంచెల మనిషి అన్నా, నిన్ను వాడే నీళ్ళలో తోసేశాడా?
నేనే మామూలు ఎర్రుండేటి అని చూడగానే దూకేశాను.
అది సరే గాని అటువైపు వెళ్తే ఒడ్డు రాదు.
నేను అటుపక్క వెళ్తే కాలం అంతా రక్తం అయిపోతారు వంకాయ. ఎవరికెవరు ఈ లోకల్లా ఎవరికి ఎరుక.
ఏమండి, నన్ను క్షమించండి, కావాలని చేయలేదు, ఏదో అనుకోకుండా జరిగింది.
ఊళ్ళో వాళ్ళని చూసారుగా ఎలా ఎగతాళి చేస్తున్నారో. అది చాలదని నా వెనకాలే వస్తున్నారు.
చూడండి, ఎగతాళి చేసే వాళ్ళ ముందు మనం తలెత్తుకుని నిలబడాలి, లేదంటే వాళ్ళు అలా చేస్తూనే ఉంటారు.
హలో, జంటగా ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
ఎక్కడికి వెళ్ళి ఉంటారు? కొత్త జంటను ఎవరో భోజనానికి పిలిచుంటారు.
ఏది ఏమైనా నీ ధైర్యం నాకు బాగా నచ్చిందే. జాలీగా వీడితో కలిసి తిరుగుతున్నా.
అవునరా, తిరుగుతాను, అది నా ఇష్టం. రే, ఈయన మొహం చూడు ఎంత గ్లామర్గా ఉందో. నీలా చీకేసిన మా విట్టంకలా లేదు. ఆయన ముక్కు ఎంత అందంగా ఉంది. ఆ చెస్టు, ఆర్మ్స్ ఈ ఊళ్ళో ఏ మొగాడికున్నాయిరా? ఏమండి, రెండు షర్బతులు ఇవ్వండి.
అలాగేనమ్మా,
ఏమండి, మీకు ఉప్పుతోనా చక్కెరతోనా?
నాకు నాకు కళ్ళు తిరుగుతున్నాయి, కొంచెం ఉప్పు కొంచెం షుగరు చెప్పాను.
అలాగేనండి.
నా మనసుకు నచ్చిన వాడితో ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను. అడిగే హక్కు ఈ ఊళ్ళో ఎవరికీ లేదు. మీరు తాగండి.
ఏమండి, డబ్బులు మీరిస్తారా నన్నిమ్మంటారా?
అయ్యో నేనే ఇస్తానండి, అదే మర్యాద. ఏయ్ తీసుకా.
మిగిలింది నువ్వు తాగేకు. ఏమండి, ఆ బ్యాగ్ మర్చిపోకండి, వస్తా. ఏంటి తల ఎత్తింది చాలా?
దుమ్ము లేపేశారు, నేనే అదిరిపోయానండి. తర్వాత చాలా thanks అండి.
ఎందుకు?
అదే నా ముక్కు ఆర్మ్స్ గురించి చెప్పారు, బాగా అబ్జర్వ్ చేశారండి.
నేను ఊరికే అన్నా, మరీ ఫీల్ అయిపోకండి. సరే, నిజమే చెప్పాను.
అక్క ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదే. అక్క,
నువ్వెప్పుడొచ్చావు?
నేనొచ్చి చాలాసేపు అయింది. అవును, ఈయనెవరు?
నీకు తెలీదు కదూ, ఈయనే నా లవర్.
ఓ, ఈయనేనా ఆయన?
అవును, మీ పేరు శాలినేగా?
అవును, మీకెలా తెలుసు?
ఊహించానంతే. అవును, మేడంకి మీరేమవుతారు?
చెల్లెల్ని. ఆ సంగతి అలా ఉంచండి. మా అక్కయ్య ఆఫీస్ రూమ్లో పడుకుని తన పేరు ఎందుకు చెడగొట్టారు?
అదో పెద్ద కథ అండి. ఒకడు నా చేత తాగించి అక్కడ పడుకోబెట్టాయండి. అదొక ఆఫీస్ అని అక్కడ అమ్మాయి ఉంటుందని కూడా నాకు తెలియదండి. తెలియక తప్పు జరిగిపోయింది. దానికి ఏ శిక్ష విధించినా నేను సిద్ధంగా ఉన్నానండి.
చేసి నిర్వాకం చాలు, ఇప్పుడు ఇంకేం చేసినా వచ్చిన చెడ్డ పేరు పోదు కదా.
మీరు చాలా మంచివారిలా ఉన్నారండి. మీకు ఏర్పడిన కళంకాన్ని ఏదో ఒకరోజు నేను పోగొడతాను. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం అండి.
చెప్పండి.
ఇప్పుడు మీరు తీసుకెళ్లారే 2 సంచులు, అందులో ఒక సంచి నాదండి. ఇచ్చారంటే తీసుకెళ్ళిపోతానండి.
సారీ, ఇప్పుడే తీసుకొస్తాను. ఇదిగోండి.
వస్తానండి, వస్తాను. నా ముక్కు ఆర్మ్స్ గురించి చెప్పారండి, బాగా అబ్జర్వ్ చేశారండి.
నేను ఊరికే అన్నా, మరీ ఫీల్ అయిపోకండి. సరే, నిజమే చెప్పాను.
రేయ్, నేను వచ్చానని చెప్పు, ఇక్కడే వెయిట్ చేస్తుంటా.
అలాగేనండి. హాయ్.
ఏ గ్లామర్ బాయ్, ఎక్కడ బయలుదేరావు?
టీ కొట్టతను నా ఫ్రెండ్, అతను చూడడం కోసం వచ్చాను.
ఇలా చూడు, నువ్వు అంజలితో తిరగడం నాకు అస్సలు నచ్చలేదు. సంచులు మోసుకుంటూ ఇంటి వరకు వెళ్తున్నావు. ఇదంతా చాలా ఓవర్గా ఉంది. తను నా లవ్వరు.
అది కాదండి, నేను ఆ అమ్మాయితో మాట్లాడితే తను మీకు దక్కదనే భయం ఏమైనా ఉందా?
భయమా? నాకెందుకు భయం?
అయితే మాట్లాడచ్చా సార్?
మాట్లాడు.
Thank you.
ఏమిటి వీడు అంజలితో మాట్లాడటానికి నా దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు?
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోమ్మా.
తాకట్టు పెట్టాలి.
ఇవ్వు. హలో,
ఒకసారి తిరిగి చూడు.
ఒక్క నిమిషం.
అంజలి చెల్లెలు నీ కొట్టుకెందుకు వచ్చింది?
చైన్ తాకట్టు పెట్టడానికి వచ్చిందండి.
తనని అలాగే కొట్లో కూర్చోబెట్టు.
ఎందుకు?
ఎందుకంటే ఏయ్, నువ్వేం చేస్తున్నావు? వెళ్ళు.
తర్వాత వస్తానని చెప్పు.
అలాగేనండి.
నేను చెప్పినట్టు చెయ్యి.
మన సరుకు తస్సదియా, ఈడు ఇలా వచ్చేస్తున్నాడేంటి? మనం చేసిన పాపానికి ఈడి చేతికి దొరికామంటే మన బతుకు కథ శంకరగిరి మాన్యాలే.
శాలిని, సేపు కూర్చోమ్మా, నేను ఇప్పుడే వస్తాను.
అలాగేనండి.
ఏయ్, ఏం చేస్తున్నావు అక్కడ?
నీకు భయపడే నేను తాగుకున్నాను, నేను అమాయకుని బాబా.
అమాయకుడివా? పాపాత్ముడివి, నన్ను తాగించి పడుకోబెట్టేశావు కదరా. ఒంగు.
ఇంకానయ్యా బొక్క పాలు కొట్టలేదు. రాజా అబ్బో, ఆ తిరువూరు నాయుడు ఏదైనా చెప్తే తప్పకుండా చెయ్యాల. వాళ్ళు నిన్ను తాగించి పడుకోబెట్టమన్నారు, పడుకోబెట్టి.
ఏయ్, వివరంగా చెప్పు.
అంజలమ్మకి నాకు ఎలాంటి గొడవ లేదు. ఆ తిరువూరు నాయుడు మనిషిని కాదు నేను, జమీందారు గారికి నమ్మకమైన మనిషిని.
అయితే ఎందుకు అలా చేసావు?
ఈశ్వర ప్రసాద్ గారు జైలుకి వెళ్ళాక నా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇరిచేస్తామని వాళ్ళు బెదిరించారు. ఊళ్ళో వాళ్ళకి ఏ అన్యాయం చేయమన్నా నేను చెయ్యాలా? చూస్తారా, నేను ఓంగుంటాను, బాగా ఎక్కి చూడండి.
అక్కర్లేదులే.
ఏటబ్బు ఎంత కష్టపడి ఏం చూసావు అక్కడ?
ఒక అమ్మాయి స్నానం చేస్తుంది.
స్నానం చేస్తున్నా. అయ్యో స్నానం చేస్తానన్నాడే, ఇక్కడ చాలా మంది మడుతున్నారు. అయ్యా బాబో, అమ్మో చచ్చిపోయినారు బాబు.
ఈ అమ్మాయి ఇచ్చింది కవరింగ్ చేయండి సార్.
ఏంటి కవరింగా? నేను ఇచ్చిన చైన్ని తీసుకురండి, అది ఇంకో షాప్ నుంచి గీటు పెట్టి చూద్దాం, అప్పుడు తెలుస్తుంది నేను ఇచ్చింది గోల్డ్ చైనా లేక కవరింగ్ చైనా అని.
మీరు వెళ్ళ చైన్ తీసుకురండి.
అలాగే సార్. ఇదే సార్ ఆ చైన్.
సార్ లేదు సార్, నేను ఇచ్చిన చైన్ ఇది కాదు, ఈయన మోసం చేస్తున్నారు సార్.
అబద్ధం చెప్తావా? ఏమే, కవరింగ్ నాకు తీసుకొచ్చి మోసం చేసింది చాలక ఈయన మోసం చేశారని అబద్ధం చెప్తావా? చంపేస్తాను. దీని జీబులో ఎక్కించండి. పోవే,
సార్ నాకేం తెలియదు సార్, సార్ నన్ను నమ్మండి సార్,
మాట్లాడుకో, వెళ్ళు, తీసుకెళ్ళి జీబులో ఎక్కించండి.
సార్ ప్లీజ్ సార్, నాకేం తెలియదు సార్, నన్ను నమ్మండి సార్.
చూసారా, ఆ అక్కయ్య చూస్తే ఆ టైపు, చెల్లెలు చూస్తే ఈ టైపు. ఎట్లాంటి వాళ్ళని ఊళ్ళోంచి తరిమేయాలయ్యా.
ఇదే నీ చెల్లెలు తాకట్టు పెట్టడానికి తీసుకువెళ్ళిన చైన్. నేను పోలీసులకు ఫోన్ చేసి ఒక్క మాట చెప్తే చాలు, నీ చెల్లెల్ని వదిలేస్తారు. లేదంటే కోర్టులోనూ స్టేషన్లోనూ చిత్రవద అనుభవిస్తుంది. నీకోసం నీ చెల్లెల్ని వదిలేయమంటాను, కానీ నువ్వు నా కోసం ఏం చేయాలో తెలుసా? ఒకే ఒక్క రాత్రి నువ్వు నాతో గడపాలి. నీ నిర్ణయం మీదే నీ చెల్లెల జీవితం ఆధారపడి ఉంది. రే, ఆ అమ్మాయిని అరెస్ట్ చేసినందుకు ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారా?
అందరూ అమ్మాయిని తప్పుగానే మాట్లాడుతున్నారండి.
నా గురించి ఏం చెప్పుకుంటున్నారా?
హత్య చేశానని చెప్పినా కోర్టు ఒప్పుకోవాలి కదా. అందుకని ఈశ్వర ప్రసాద్కి మూర్తికి పగున్నట్టు మనమే ఒక కారణాన్ని కల్పించాలి.
కోర్టుని నమ్మించడం నీ పని. ఈశ్వర ప్రసాద్ చావాలి, అది వాడి తలరాత.
ఏడుగురు కమిట్ చేసేసావు. రేపు ప్రాబ్లం వస్తే కోర్టు చుట్టూ నేను తిరగలేను, నేను వెళ్ళిపోతాను.
డేయ్, నలుగురికి మంచి జరుగుతుందంటే కమిట్ అవడంలో తప్పే లేదురా.
ఏంటి బాబు నువ్వు అనేది?
ఠాగూర్ సినిమా డైలాగ్ రా. టంగ్ టిడింగ్ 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 టిడింగ్. అర్థమైందా?
కాలుతోంది.
కాలుతోందంటావేంట్రా? అర్థమైందను.
లోపల ఎక్కడో కాలుతోంది అంటున్నాను గురు.
ఇలా చేస్తే సరిగ్గా రాదని నేను అప్పుడే చెప్పాను, విన్నావా? ఇది చిల్లీ చికెనా?
అది చిల్లీ చికెన్ కాదు, చెడిపోయిన చికెన్.
నువ్వెవరివయ్యా?
ఆ తర్వాత చెప్తాను కానీ ఏంటిది చికెన్? అయ్యయ్యో,
మూర్తి గోదావరిలో దిగేశాడు.
ఏం చేయబోతున్నావు?
నూనె అందుకోండి.
అసలు మీరెవరయ్యా?
చికెన్ ఇంకా ఉందా?
భయపడకండి, మేము లాయర్ గారికి కావాల్సిన వాళ్ళమే. మూర్తి చిల్లి చికెన్ మాత్రమే కాదు, గుత్తంగా కూడా సూపర్గా చేస్తాడు.
అవునే ఉందండి.
అది పట్టు,
అది అలాగే.
అటు ఇటు తిప్పబోయా,
నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
ఇటు తిప్పు,
మీకు ఉంది గుత్తొంకాయ. ఎలా ఉంది?
ఎగరేసి కలిగి పెట్టు, సూపర్గా ఉంటుంది.
ఎగరేస్తూ కలిగి పెడితే సూపర్ గా ఉంటుందా? రే రే ఏంది
సార్, అక్కయ్య దగ్గర చికెన్ ఉంది కానీ చేయడం తెలియట్లేదు. అందుకే మూర్తి అక్కయ్యకి చిల్లి చికెన్ నేర్పిస్తున్నాడు. అక్కయ్య బాగా పికప్ అవుతోంది.
పికప్ అవుతోందా? ఏమిట్రా నువ్వు అనేది?
అది చెప్పగానే అక్క గబుక్కుని పట్టేసింది.
గబుక్కును పట్టేసుకుందా? రే మూర్తి, బయటికి రారా.
వచ్చే మూర్తి అక్కయ్య తనే చేసుకుంటుందిలే.
జాగ్రత్త అండి.
ఏం జరుగుతుందిరా లోపల?
ఏం లేదు సార్, మన ఇంట్లో ఎంతమంది వంట వాళ్ళున్నా భార్య చేతి వంట తినడంలో ఆనందం ఉంది చూశారు, అదురుతుంది సార్.
ఆ అదురుడు వాళ్ళ వాళ్ళ పెళ్ళాల దగ్గర ఉండాలి కానీ ఇంకొకటి పెళ్ళాల దగ్గర ఉండకూడదు. అర్థమైందా? రే నువ్వు మామూలుడు కాదురా, జంబలగడి పంపవే.
Thank you.
దీనికి ఏం తక్కువ లేదు.
మూర్తి, వంట పూర్తయింది, భోంచేసే వెళ్ళాలి.
మీరంత లవ్వుగా పెడతానంటే తినకుండా ఎలా ఉంటాను చెప్పండి.
లవ్వా?
అభిమానం, అభిమానం.
ఇంకా నయం, నా పెళ్ళం ఇక్కడ లేదు.
అదిగో అక్కడ ఉన్నారండి.
మూర్తి, గుత్తొంకాయ కూరలో కారం కూర స్టైల్ నాకు ఇంకా చెప్పనే లేదే.
తర్వాత చెప్తానండి.
సరే మూర్తి.
భగవంతుడా, కుటుంబ కలహాలు రేపు ఎలా ఉన్నాడే.
ఏమైంది బావా?
ఏం లేదు బావా, ఈ మూర్తిగాడు మన ఇంట్లోకి రాగానే మన ఇంట్లో ఆడవాళ్ళతో పరాతిగా ఆడుతున్నాడు. బట్ నేను కంట్రోల్లో పెట్టాను.
ఇది ఎంగిల్ చేశాను, పర్వాలేదా?
ఊళ్ళో వాళ్ళు ఈశ్వర ప్రసాద్కి మూర్తికి పగుందని నమ్మాలంటే ఆ మూర్తికి ఒక అమ్మాయితో సంబంధం ఉందనాలి.
ఏ అమ్మాయితో లింక్ పెట్టాలి?
ఏ అమ్మాయితో లింక్ పెడితే ఈశ్వర ప్రసాద్కి రక్తం ఉడుకుతుంది?
ఇప్పుడు ఎలా ఉందమ్మా? ఏమ్మా, టైర్డ్గా ఉంటే ఇంకో రోజు రెస్ట్ తీసుకెళ్ళొచ్చుగా.
పర్వాలేదండి, నాకిప్పుడు బానే ఉంది.
ఆంటీ, మా ఫ్రెండ్స్ అందరూ చెప్పారే మీరు నీళ్ళలో మునిగి చనిపోయారని.
చనిపోయి ఉండేదాన్ని, అంతలో ఎవరో వచ్చి నన్ను కాపాడారు.
ఇవి మీరు వేసుకున్న నగలు.
ఇది
మీ చైన్లో చిక్కుకునుంది. బహుశా మిమ్మల్ని కాపాడిన వాళ్ళది అయ్యుండొచ్చు.
ప్రియమైన వాయుపుత్రకి.
వాయుపుత్ర, అందుకే సైలెంట్గా వచ్చి కాపాడి హనుమంతుళ్ళ వెళ్ళిపోయాడు.
దిక్కులు చూస్తావేంట్రా, తలంచుకుని పని చేయక.
సార్, హంసరాజు గారు ఎక్కడ ఉంటారు?
నా శత్రువులకి నేను హింసరాజుని, నన్ను నమ్ముకుని వచ్చే వాళ్ళకి హంసరాజుని. ఈ హంసరాజు సారా కాశాడంటే ఎదుర్లంకంతా వాసనతో గుమగుమ గుమగుమలాడిపోవాలా. ఆ రోజుల్లో నన్ను సూత్తేనే వచ్చో శివుళ్ళు.
ఎలా ఇలాగా?
ఇంతకంటే ఫోర్స్ గాని ఇప్పుడు పోసేస్తుంటారు అది అలాగ ఫోర్స్గా వచ్చినప్పుడు.
భయంతోనా?
రే తగ్గండి సార్, మీరు నన్ను చూడటాకొస్తున్నారని ప్లీడర్ గారు చెప్పారు. రే సుబ్బడా, రెండు కొత్త ఐటాలు వచ్చినాయి కదా, అందులో పెసర ఐటం ఆటుకొచ్చి ఎక్కడికి వెళ్తారు కూకుండా?
ఐటమా? పలుగురు పోదాం.
వద్దండి, నాకు ఇలాంటివన్నీ అలవాట్లేదు.
ఒక విఐపి లింక్ కావాలంటే ఇందులో సింక్ అవ్వాలా? ఏడు దేవులాడుతున్నారు?
విఐపిని.
ఆ ఏపీని నేనే మరి. పట్టు కొట్టు బిగించ,
బాగా బిగిస్తా.
ఎర్రగది.
కొవ్వు.
అమ్మ ట్యాంక్ ఫుల్. రాయ్, నీ పేరు చెప్పరా.
ఏంటి రేయా? ఎందుకని?
నీ పేరు చెప్తే ఉచ్చపోస్తారన్నావు కదరా.
అయితే
నేను ఇప్పుడు పోసుకోవాలి, నీ పేరు చెప్పరా.
ఇదేమన్నా న్యాయంగా ఉంది? అడగచ్చు కదా.
ఏంటి
ఓ ఈఐపి పేరు ఇలాంటి చెత్త విషయాలు కూడా వాడేస్తాడు. ఇదేమన్నా బాగుందా అబ్బా?
తప్పేలే. రే గిరి, ఓయ్ గిరిగాడి వీక్, నేను స్ట్రాంగ్.
చూద్దరు.
అలవాట్లేదు,
పర్లేదు
అలవాట్లేదు,
పర్లేదు,
అలవాట్లేదు,
ఏం పర్లేదు.
అలవాట్లేదు.
బాటిలో సరుకు లేదు. అలవాట్లేదు అలవాట్లేదంటే నేను బాణలో సరుకు అంతా తాగేసావు కాదంటరా.
పిఎన్నా విఐపి అన్నా, విఐపి అన్నా, వీడు పడుకోవడానికి మంచి రూమ్ సెటప్ చేసి ఇచ్చావు, మరి నాకేం లేదా?
ఏదే? నేనే నిన్ను తీసుకెళ్తారనుకున్నాను. రా, నీకు పెసల సూట్ ఇచ్చేస్తాను. బస్ స్టాప్లో నుంచుంటే బస్సు వస్తుంది, ఫుల్ స్టాప్ దగ్గర నుంచుంటే ఫుల్ వస్తుందా? ఎందుకా ఎక్కినావు? మాట్లాడుకుని వచ్చి
సూపర్ సూపర్.
ఎరగదీసావులే.
తాళం సేవ ఉందా?
శివక్కలేదు, శాఖ ఉంటే చాలు.
ఏంటి అది అటుపక్క ఉంది.
నా శాఖ పడతలేదు. ఓ చాలా thanks అప్పు. నువ్వు పడుకునే అంతఃపురం లోనుంది, వచ్చి చూడు, అదిరిపోతావు. సూపర్గా ఉంటుంది అబ్బు. తాయితీగరా, కంగారు లేదులే. నువ్వు ఇక్కడ పడుకో, నేను పొద్దునే వచ్చి లేపుతాను.
పాక చిరిగిపోయింది.
కొత్త మోడల్ లేటెస్ట్గా వచ్చింది.
గుడ్ మార్నింగ్ పిఎన్న.
అలాగేలే, గుడ్ మార్నింగ్. పడుకో పడుకో. వెనక దారి మూసేస్తాను, ముందు దారిలో సింపేస్తాను.
ఏంటి ఇవాళ వేటకు వెళ్ళలేదా?
ఏం లేదమ్మా, అందరూ తుఫాను వస్తుంది అంటున్నారు.
తుఫానా?
తుఫాను వస్తే గాలి వస్తుంది, గాలి వస్తే నీ పేపర్ కాగింతాలన్నీ ఎగిరిపోతాయి. అందుకే తలుపు గట్టిగా మూసుకోమని చెబుతారని వచ్చాను.
చెప్పినందుకు చాలా thanks అండి, లేదంటే నేనే కష్టపడాల్సి వచ్చేది.
ఈ కౌరు చెప్పిన అన్నగారికి బహుమతి ఏం లేదేటి?
ఇదిగోండి.
చాలా thanks అమ్మా. పడ్డారండి ప్రేమలో మరి. రండ్రా. లోన అంజలమ్మ ముక్కు మొహం తెలియనివాడితోటి టింగా టింగ డయ్యా. నా కళ్ళారా చూశాను.
పెద్దయ్య గారు.
ఏంట్రా గొడవ ఇక్కడ?
గొడవే పెద్దయ్య గారు. ఆ చండాలాన్ని నా నోటితో ఎలా చెప్పమంటారండి? ఎవడో కష్టం గడు ఆఫీసులో దూరాడు, అంజలి అప్పుడు తలిపేసింది, ఇప్పటిదాకా తెరవలేదండి.
ఎరారే, ఇంకా ఎందుకురా వాడిని వదిలిపెట్టారు?
అన్నయ్య, ఇది జమీందారు గారి ఇంటి వ్యవహారం. వాళ్ళు ఏవైనా చెప్పొచ్చు, ఏదైనా చేయొచ్చు.
అందుకని ఎంత చండాలం జరుగుతున్నా చూస్తూ ఊరుకోమంటారా? రేయ్ రండ్రా, వెళ్ళి అడుగుతాం.
వెళ్ళి చూడండి రా.
ఏంటి?
లోపల ఎవరున్నారో చూసి అప్పుడు చెప్తాం.
ఎవరది?
నీ లవ్వరు.
మూర్తి,
ఏంటిది?
సారు అలసిపోయి నిద్రపోయారట.
ఇదే మొదటిసారా లేక తరచూ వస్తుంటావా?
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
తప్పు చేసింది చాలక ఇంకా ఏం తెలియని అమాయకుల్లా నటిస్తున్నావా?
నేను కాసేపే ఇక్కడ పడుకున్నాను. ఇంత చిన్న విషయాన్ని ఎందుకు పెద్ద చేస్తారు?
ఏది చిన్న విషయం? మీరు కలుసుకోవడానికి మేం పనిచేసే చోటే కావాల్సి వచ్చిందా?
ఆపండి! ఎందుకు ఇలా అల్లరి చేస్తున్నారు? ఇతను ఎవరో ఏంటో కూడా నాకు తెలీదు.
ఎవరో ఏమిటో తెలియకుండానే లోపలికి తీసుకెళ్లి గడి వేసుకున్నావా?
ఏవే అంజలి, లెక్కలు చూస్తున్నాను లెక్కలు చూస్తున్నాను అన్నావే, ఆ లెక్క ఇదేనా?
దిష్టి తగులుతేమో అర్థమండి బాబా.
ఏమ్మా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
నాకేం అర్థం కావటం లేదమ్మా.
నువ్వు ఊరుకో. రే, అసలు ఇక్కడ ఏం జరిగిందిరా?
రేయ్, చెప్పండ్రా చెప్పండ్రా చెప్పండ్రా. నాలుక పీక్కొని చచ్చినా చస్తుందిరా.
నువ్వు అనాథని సేర తీసావు కదా, నీ పరువు తీసేస్తుంది ఇప్పుడు.
అంజలి గురించి నాకు తెలుసురా.
ఇప్పుడు మాకు తెలిసింది.
ఈ తిరుగుబోద్ది రేపటి నుంచి పనిలోకి రాకూడదు.
ఆగండి ఆగండి. ఈ అమ్మాయి ఇవాల్టి నుంచి పనిలోకి రాదు.
సార్, మీరు అనుకున్నట్టు నేను అలాంటి వాడిని కాదు సార్. అసలు ఇది ఎలా జరిగిందో నాకేం అర్థం కావట్లేదు.
చాలు చాలు, నువ్వింకేం చెప్పొద్దు. నీలాంటి వాడితో మాకు అస్సలు పడదు. మీరిక బయలుదేరండి.
అయ్యగారు ఆవేశపడుతున్నారు, పదపోదాం.
ఏ బావా, ఈసారికి క్షమించి వదిలేయండి. ఇక మీద ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి, సరేనా?
అలాగే సార్.
ఇది ఖర్చులు గుంజుకో, ఉండడానికి ఏర్పాట్లు చేశాను, అక్కడికి వెళ్ళి ఉండండి.
పదగురు పోదాం.
అయ్య బాబు, చంపేస్తున్నారు, లాగెత్తు బాబు, లాగెత్తు బాబు.
ఆగరా, ఆగ, చంపేస్తాను, నరికేస్తాను, చీరేస్తాను, ఆగ, ఆగమనండి.
ఇంకా కొట్టలేదు కదరా?
నువ్వు చేయలేపే స్టైల్ చూస్తే పొట్టలో గుద్దేసినట్టు ఉంది.
అలాగా కొట్టరా?
నేను మంచి పరశురామురా.
ఏ ఎందుకు నన్ను నిరికించావు?
అంజలి నన్ను పనులోంచి తీసేయించింది, పగ తీర్చుకుందారని నిన్ను పెట్టి చిన్న ప్లే చేశాను.
అలాగా?
రే, పనిలోంచి తీయించేసింది అంటున్నావే, అసలు నువ్వేం పని చేసేవాడివిరా?
ఈ ఏరియాకి నేనే టోటల్ సూపర్వైజర్.
సూపర్వైజరా?
ఆయ్, సరిగా సేవలు పడుతున్నారు లేదని చెకింగ్ చేసేది.
అది సూపర్వైజర్ రా, పిత్తబరిగా.
సరే, ఏదో ఒక వయసులో అనుకో, తర్వాత ఏం చేయబోతున్నారు? అయ్యో బట్టలు తీస్తే ఎంతమంది కళ్ళు పడిపోతాయో ఏమో బాబు నా బాడీ గురించి. ఎందుకలా మరుగుతా? ఎప్పుడు చూడండి, నేను చూసేవేటి? అదేం తిని వస్తువు కాదే. వారిని ఎంకమ్మ.
అమ్మా, ఇవి భోంచేయడానికి ముందు వేసుకోవాల్సిన మందులు, మర్చిపోకుండా వేసుకోండి. తర్వాత ఆఫీస్ అకౌంట్స్ అన్ని నోట్బుక్లో రాసిపెట్టాను, మీకు వీలున్నప్పుడు చూడండి.
నువ్వు, నీ చెల్లెలు శాలిని ఇక్కడ నాతోనే ఉండండి అని ఎన్నిసార్లు చెప్పాను.
నేను ఇంతకుముందే చెప్పాను కదండి, మా నాన్నగారు చనిపోవడానికి ముందు నాతో వెదురులంక దివాణంలో లెక్కలు చూడడం వరకే మన పని, అనవసరమైన వాటిల్లో జోక్యం చేసుకోకూడదని చెప్పారు. ఆయన మాటని నేను నా చెల్లెలు జవదాట్లేం. క్షమించండమ్మా. బాయ్ బాబు.
Bye aunty.
Venu, ఈశ్వరప్రసాద్ గారు గుర్తొచ్చి బెంగతో బాబు బాగా ఏడ్చినందువల్ల జలుబు చేసింది.
ఏంటమ్మా?
మర్చిపోకుండా మందులివ్వు.
అలాగేనమ్మా, నేను ఇచ్చేస్తానమ్మా.
వెళ్ళొస్తాను.
పండు పెద్దదిగా ఉంది కానీ రేట్ ఎంత ఏంటి?
2 పళ్ళు 3 రూపాయలు.
ఓ పండు అర్ధ రూపాయికి ఇస్తావా?
ఇవ్వను.
ఇప్పుడు ఏంటంటావు?
ఎరా అడ్డగడిదా, బుద్ధుందిరా నీకు?
ఏయ్, ఈ హంసరాజు నీ పాలిట హింసరాజు అయిపోయాడు. నన్ను సందులో చూసుంటావు, గొంతులో చూసుంటావు, సారా కొట్లో చూసుంటావు, అంతెందుకు బురద గుంట్లో పొలడం చూసుంటావు. లాగి కొడితే వారం రోజులు అవుతుంది లేవడానికి నాకు.
ఓహో, అలా అంటావా? నీ ఎముకలు కుళ్ళబడవడానికి మూర్తొస్తున్నాడు, అటు తిరిగి చూడు.
అయ్యయ్యో, ఈ చేతులు చికెన్ టైపు కూడా పొడిచేస్తాడు. ఇప్పుడు పొడిచేస్తాడు.